కోసం మనం ఏదైనా చేస్తాం. చూడండి, మరి ఇక్కడ ధనవంతుల్లో క్రీస్తు లేడు, కానీ బీదలాజరులో క్రీస్తు ఉన్నాడు. రెండు రకాల మనుషులు మనం చూస్తున్నాం, క్రీస్తు గలవారు, క్రీస్తు లేనివారు. ఈ ధనవంతుడు బీదలాజరులో క్రీస్తుని ఎవరు కలిగి ఉన్నారు? బీదలాజరు క్రీస్తుని కలిగి ఉన్నాడు. చెప్పాలి మీరు, ఎవరి హృదయంలో క్రీస్తు లేడు? ఎవరి హృదయంలో లేడు? ధనవంతుని హృదయంలో క్రీస్తు లేడు. మనం ఎలాగుందాం? మరి క్రీస్తుని కలిగిన బిడ్డలా ఉందామా? క్రీస్తు లేకుండా ఉందామా? ఇన్ని రోజులు ఈ యొక్క మూడో రోజు కూడా మనం దేవుని యొక్క వాక్యం వింటున్నాం. ఎన్ని కోటాల్లో దేవుని యొక్క సేవకులు వర్తమానం చెప్పారు. మన హృదయంలో ఈ మూడు రోజుల కూటాల్లో మన హృదయంలో క్రీస్తు లేకపోతే ప్రయోజనమేమీ లేదు. వాడు పక్షవాతం వచ్చింది, పడిపోయాడు. పామును చంపాలని ఆశ ఉన్నది, చంపగలిగాడా? కారణం ఏంటి? కాలు చెయ్యి కూడా రెండు కూడా పక్షవాతం వచ్చినది. కాబట్టి క్రీస్తు మన హృదయం లేకపోతే ఇన్ని రోజులు వాక్యం విని కూడా ఆ యొక్క పక్షవాతం వచ్చిన వాడు లాగానే ఎలాంటి ప్రయోజనము మనకి ఉండదు. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, ప్రియులారా, దేవుని ప్రేమతో మీకు చెప్తున్నాను, మనం క్రీస్తుని కలిగిన బిడ్డలాగా ఉండాలా. ఎలాగుండాలా? క్రీస్తుని కలిగిన బిడ్డలాగా ఉండాలి. అల్లప్పుడు మనం ఆశీర్వాదకరంగా ఉంటాం. క్రీస్తు లేకుండా మనము నామకార్థంగా ఉంటే అది చాలా ప్రమాదం. అక్కడ పాతాళంలో ఏడుస్తున్నాడు ధనవంతుడు. చూశాడు, చూస్తే ఎవరు కనిపిస్తున్నారు? అబ్రహాము రొమ్మున ఆ బీదలాజరు ఉన్నాడు. కేకలు పెడుతున్నాడు, అబ్రహామా తండ్రి అబ్రహామా అని కేకలేస్తున్నాడు. నీ దగ్గర ఉన్నాడు కదా లాజరు, ఆయన పంపియ్యా, ఒక్క నీటి బొట్టు, ఒక్క చుక్క నా యొక్క నోరు ఎండిపోతున్నది అని బతులాడుతూ ఉన్నాడు. ఏమన్నా ప్రయోజనం ఉందా? భూలోకంలో ఉన్నప్పుడే వాడు మారు మనసు పొందాలి. భూలోకంలో ఉన్నప్పుడే దేవునికి భయపడాలి. భూలోకంలో ఉన్నప్పుడే దేవుని మీద విశ్వాసం ఉంచాలి. కానీ భూలోకంలో ఉన్నప్పుడు ఏ మాత్రము దేవుని ముందు విశ్వాసము లేదు. భూలోకంలో ఉన్నప్పుడు చాలా గర్విష్టిగా ఉన్నాడు. తన సుఖాన్ని, ఈ లోకంలో ఉన్నటువంటి శరీరాశ, నేత్రాశ, జీవపడమము ఇవన్నీ అనుభవిస్తున్నాడు. కానీ దేవుని గురించి లక్ష్యమించిన వాడు కాదు. చూసారా? కాబట్టి ఆ ధనవంతుడు హృదయంలో ఎవరు లేరమ్మా? క్రీస్తు లేడు. క్రీస్తుని కలిగిన బిడ్డ ఎవరంటే బీదలాజరు. ఎవరు? బీదలైన మీరు ధన్యులు అన్నాడు. ధనవంతులైన మీరు ధన్యులు అన్నాడా ప్రభు?